హాయ్, నమస్తే, It's me Joshika. ఈరోజు వీడియో ఏంటంటే మా తాతమ్మ వెంకటేశ్వర స్వామి dhasaavathaaraalu చెప్తుంది. చెప్పు తాతమ్మ.
దశావతార దర్శనమియవా వెంకటగిరి రమణ, మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ. వేదములను కొని ఉదతిని దాగా దైతుని దృంచి దాతను బ్రోసి, దైతుని దృంచి దాతను బ్రోసి ధర్మమూర్తివౌ హరివే కావా మత్స్యావతార మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ. నీలవర్ణ నీరజనేత్ర పాలకడలిని చిలిపెడి వేళ మందరగిరిని మోపున మోపిన కూర్మావతార మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ, కరుణాభరణ శ్రీరమణ. హిరణ్యాక్షుని హీనుని చేసి హిరణ్యకశిపుని నఖమున జీల్చి, హిరణ్యకశిపుని నఖమున జీల్చి వరహావతార మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ. ఉక్కు స్తంభమున ఉద్భవించియా హిరణ్యకశిపుని నఖమున జీల్చి భక్త ప్రహ్లాద వరదుడవై నరసింహావతార మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ. వెర్రి బాపుడని విర్రవీగిన దానవులంతా దైన్యము జంద మూడు అడుగులు దానం బడిగి వామనావతార మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ. కన్నుల గుండా కణముల గయగా క్షత్రియ వీరులు గడగడ వణక, క్షత్రియ వీరులు గడగడ వణక పరశువు బోని బలిగా గొనిన పరశురామావతార మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ. తండ్రి మాటపై దండన చేరి రావణ కుంభ కర్ణుని గూల్చిన రామావతార మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ. వేణురవంపై విషయము నింపి, వేణురవముపై విషయము నింపి బాలలీలలను ప్రణతులుగాంచి, బాలలీలలను ప్రణతులుగాంచి కృష్ణావతార మృదుల శరణ శుభంకరుణ కరుణాభరణ శ్రీరమణ. ఆహా ఆ జ్ఞానాంబుది అంతలు దాటి సుజ్ఞానపు తెప సులువుగా దాటే, సుజ్ఞానపు తెప సులువుగా దాటి ధరణి స్థలమున ధర్మము నిలిపిన బుద్ధావతార మృదుల శరణ శుభంకరుణ కరుణ భరణ శ్రీరమణ. అహంభావమే అధిక ప్రవాహం, అహంభావమే అధిక ప్రవాహం, సుహృదయాలకు సుఖానెదురు, సుహృదయాలకు సుఖానెదురు, తురగ వాహన త్వరగా రావు, తురగ వాహన త్వరగా రావా కల్కావతార మృదుల శరణ శుభంకరుణ కరుణ భరణ శ్రీరమణ. నగర భజనకు పోయి గుడి దగ్గర పాడాను స్వామి. ఈ పాట తప్పు ఒప్పులని మన్నించి కాపాడి కరుణించండి. గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
గోవింద గోవింద గోవింద. మా తాతమ్మ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.
బాయ్.